Hi my dear competitive aspirants, welcome to Jaidev Polity Academy. గత క్లాసుల్లో మనము రెగ్యులేటింగ్ చట్టము, ఫిట్ ఇండియా చట్టము, అదేవిధంగా చార్టర్ చట్టాల కోసం చెప్పుకోవడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై మూడు వరకు చేసినటువంటి చట్టాలను చార్టర్ చట్టాలని, అవన్నీ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన చేశారని చెప్పుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు చేసినటువంటి చట్టాలను భారత ప్రభుత్వ చట్టాలు అంటారని గత క్లాస్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మనము ఈ క్లాస్లో భారత ప్రభుత్వ చట్టాలు అనేటువంటి టాపిక్స్ చెప్పుకోవచ్చు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం. ఇది భారత ప్రభుత్వ చట్టం కంటే ముందు ఒక సంవత్సరం ముందు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఏడులో మనకి సిపాయిల తిరుగుబాటు జరిగింది. ప్రథమ స్వతంత్ర సంగ్రామం అంటాం. ఈ సిపాయిల తిరుగుబాటు కారణంగా భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ, అదేవిధంగా బ్రిటన్ కూడా తన అధికారాన్ని కోల్పోయే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ, బ్రిటన్ కూడా గట్టెక్కడం వల్ల బ్రిటన్ ప్రభుత్వం ఏం చర్య తీసుకుందంటే ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలనను పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం ప్రకారం రద్దు చేసింది. So East India Company rule abolished by the Government of India Act nineteen eighteen fifty eight. పద్దెనిమిది యాభై ఎనిమిది ప్రకారం ఈస్ట్ ఇండియా యొక్క కంపెనీ పరిపాలన రద్దు కాబడింది. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన రద్దు చేయడం జరిగింది. రెండవది, గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా యొక్క పదవిని వైస్రాయ్గా మార్చడం జరిగింది. It changed the designation of Governor General of India to Viceroy. ఎవరు భారతదేశానికి మొట్టమొదటి వైస్రాయ్? ఎవరైతే చిట్ట చివరి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా ఉన్నారో వాళ్లే భారతదేశానికి మొదటి వైస్రాయ్, lord canning. సో మొట్టమొదటి వైస్రాయ్ ఎవరంటే భారతదేశానికి కానింగ్. అదేవిధంగా ఇండియా యొక్క కంపెనీ పరిపాలన రద్దు చేయడం జరిగింది. గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా యొక్క పదవిని వైస్రాయ్గా మార్చడం జరిగింది. భారతదేశంలో అప్పటి వరకు ఉన్నటువంటి ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరిగింది. So double government, it ended the double government by the abolition of court of directors and the board of control. Board of control అదేవిధంగా coart of directors అనేటువంటి రెండు సంస్థలు ఉన్నాయని మనం గత క్లాసులో చెప్పుకున్నాం. ఆ రెండు సంస్థల్ని రద్దు చేస్తూ ఈ యొక్క ద్వంద్వ ప్రభుత్వాన్ని రద్దు చేయడం జరిగింది. దీనితో పాటు secretary of state అనేటువంటి కొత్త పదవిని క్రియేట్ చేయడం జరిగింది. భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి ఒక కొత్త పదవిని సృష్టించడం జరిగింది. భారతదేశ మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి ఎవరంటే lord Stanley.
ఫస్ట్ మనకి భారత రాజ్య కార్యదర్శి ఎవరంటే స్టాన్లీ. ప్రధానంగా నాలుగు మార్పులు జరిగినాయండి. ఈస్ట్ ఇండియా యొక్క కంపెనీ పరిపాలన రద్దు చేశారు. రెండవది గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా యొక్క పదవిని వైస్రాయ్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. మొట్టమొదటి వైస్రాయ్ lord canning. ద్వంద్వ పరిపాలన రద్దు చేశారు. మనకి court of directors, board of control వ్యవస్థని తీసివేయడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి ఒక పదవిని సృష్టించారు. మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి స్టాన్లీ. సో ఇతనికి సహాయ సహకారాలు అందించడానికి పదిహేను మంది సభ్యులతో కూడినటువంటి ఒక సలహా మండలిని బ్రిటన్లో ఏర్పాటు చేయడం జరిగింది. బ్రిటన్ యొక్క క్యాబినెట్ మినిస్టర్లో ఒకరే మనకి భారత రాజ్య కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. అలా పనిచేసినటువంటి మొదటి వ్యక్తి lord Stanley. సో ఈ విధమైనటువంటి మార్పులు పద్దెనిమిది యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం ద్వారా చేశారు. ఇవి వాస్తవానికి భారత పరిపాలనకు సంబంధించి చేశారు, కానీ భారతదేశంలో ఎటువంటి మార్పులు జరగలేదు. ఇవన్నీ కూడా బ్రిటన్లో జరిగినటువంటి మార్పులు. అందువల్ల భారతీయులకి ఈ చట్టం వల్ల కలిగినటువంటి ప్రయోజనం ఏమి లేదు. ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి మనకి బ్రిటన్ యొక్క అధీనంలోకి భారతదేశం వెళ్ళడం జరిగింది. బ్రిటన్ యొక్క రాణి లేదా రాజు పేరు మీదుగా భారతదేశము పరిపాలించబడింది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది చ మనకి ప్రభుత్వ చట్టం ద్వారా. రెండవది పద్దెనిమిది వందల అరవై ఒకటి భారత కౌన్సిల్ చట్టం. భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి ద్వారా కేంద్ర legislative Council ఉందో, కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లో కొంతమంది అనధికార సభ్యులను తీసుకోవడం జరిగింది. ప్రత్యేకించి భారతీయులకి ఇక్కడ నామినేషన్ విధానంలో అవకాశం కల్పించారు. ముగ్గురు భారతీయులకు కేంద్ర శాసనసభలోకి మనకు అవకాశం గవర్నర్ యొక్క కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి తీసుకోవడం జరిగింది. మనకి పాటియాలా మహారాజు, బెనారస్ రాజు, దినకర్ రావుని మనకి యొక్క భారత కౌన్సిల్ చట్టం ప్రకారము కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి నామినేషన్ విధానం ద్వారా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అంటే భారతీయుల యొక్క ప్రాతినిధ్యాన్ని శాసనసభలోకి తీసుకోవడం జరిగింది. అంటే పద్దెనిమిది వందల ఇక్కడి నుంచి ఏం జరిగిందంటే భారతీయులకు సంబంధించి ప్రధానంగా భారతదేశాన్ని పరిపాలించాలంటే భారతీయుల ప్రాతినిధ్యం అవసరం, లేకపోతే పరిపాలించలేమని బ్రిటిష్ వాళ్ళు గమనించడం వల్ల పద్దెనిమిది వందల అరవై ఒకటి భారత ప్రభుత్వ చట్టం కావచ్చు, లేదా తొంభై రెండు కావచ్చు, పంతొమ్మిది వందల తొమ్మిది మాంటే మిల్లో సంస్కరణ కావచ్చు, ఇలాంటి వేటిలో కూడా భారతీయులు ప్రాతినిధ్యాన్ని పెంచుకుంటూ రావడం జరిగింది. సో ఇక్కడ భారతీయుల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచడానికి అవకాశం కల్పించింది ఈ చట్టం. దీని ద్వారా వైస్రాయి కొంతమంది సభ్యులను శాసనసభలోకి నామినేట్ చేశాడు. రెండవది, వైస్రాయ్కి ఈ చట్టం ద్వారా ఆర్డినెన్స్ జారీ చేసేటువంటి అధికారం వచ్చింది. శాసనసభలో సభ్యుల సంఖ్య పెంచడం, శాసనసభలో సభ్యులని నామినేట్ చేయడం, అదేవిధంగా ఆర్డినెన్స్ జారీ చేసేటువంటి అధికారం వచ్చింది. ఆర్డినెన్స్ ఎవరు ఆర్డినెన్స్ జారీ చేస్తారు? వైస్రాయ్.
సో వైస్రాయ్ మనకి ఆర్డినెన్స్ జారీ చేస్తాడు. ఆర్డినెన్స్ అంటే ఏంటి? ఒక అత్యవసర చట్టం, కౌన్సిల్ని కాదని అత్యవసర సమయంలో మనకి వైస్రాయ్ జారీ చేసేదాన్ని మనము ఆర్డినెన్స్ అంటాం. అత్యవసర చట్టాన్ని, ఎమర్జెన్సీ యాక్ట్నే మనము ఆర్డినెన్స్ అంటాం. ఈ ఎమర్జెన్సీ యొక్క ఆర్డినెన్స్ సిక్స్ మంత్స్, ఆరు నెలలు కాల పరిమితితో ఆ రోజుల్లో పద్దెనిమిది వందల అరవై ఒకటి కౌన్సిల్ చట్టం ప్రకారం జారీ చేయబడింది. అదేవిధంగా పోర్ట్ఫోలియో వ్యవస్థని అంతకుముందు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మనకి ప్రవేశపెట్టినటువంటి పోర్ట్ఫోలియో వ్యవస్థని ఈ యొక్క చట్టం ద్వారా కంటిన్యూ చేయడం జరిగింది. సో మనం పోర్ట్ఫోలియో అంటే ప్రస్తుతం మనం చెప్పుకుంటూ ఉంటాం మంత్రిత్వ శాఖలు. సో ఆ మంత్రిత్వ శాఖల వ్యవస్థను స్టార్ట్ చేసింది పద్దెనిమిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో. ఈ యొక్క భారత కౌన్సిల్ చట్టం ద్వారా పోర్ట్ఫోలియో వ్యవస్థను కంటిన్యూ చేయడం జరిగింది. పోర్ట్ఫోలియో వ్యవస్థని భారతదేశంలో ప్రారంభించినటువంటి వ్యక్తి lord canning. సో పోర్ట్ఫోలియో వ్యవస్థను కంటిన్యూ చేశారు, ఆర్డినెన్స్ జారీ చేసేటువంటి అధికారం ఇచ్చారు. శాసనసభలో కొంతమంది సభ్యులను నామినేట్ చేసేటువంటి విధానము కొనసాగించడం జరిగింది. దీని తర్వాత పద్దెనిమిది వందల తొంభై రెండు భారత కౌన్సిల్ చట్టం కోసం చెప్పుకుందాం. ప్రధానంగా మనకి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించడం, చాలామంది మేధావులు, ఉన్నత చదువుకున్నటువంటి వ్యక్తులు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేధావులను సంతృప్తిపరచడం కోసము భారతీయుల యొక్క ప్రాతినిధ్యాన్ని శాసనసభలో మనకి పెంచడం జరిగింది. కేంద్ర రాష్ట్ర శాసనసభలో భారతీయుల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచుతూ కేంద్ర రాష్ట్ర శాసనసభలో వీళ్ళ యొక్క స్ట్రెంత్ని పెంచడానికి నామినేటెడ్ సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం ప్రకారం. సో మెయిన్గా మనకి సా కేంద్ర శాసన మండలిలో సభ్యుల సంఖ్యను పది నుంచి పదహారుకి, ప్రావిన్స్ are state రాష్ట్ర శాసనసభలో సభ్యుల సంఖ్యను ఎనిమిది నుంచి ఇరవైకి పెంచడం జరిగింది. సో కేంద్ర శాసనసభలో పది నుంచి పదహారుకి, రాష్ట్ర శాసనసభలో ఎనిమిది నుంచి ఇరవైకి పెంచడం జరిగింది. భారతీయులకు బడ్జెట్ మీద మాట్లాడేటువంటి హక్కు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి హక్కు పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా మనకి నామినేషన్ విధానం ద్వారానే సభ్యుల సంఖ్యను పెంచారు. ఇక్కడ ఎన్నికా విధానం అనేది పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టంలో లేదు. ఎన్నికా విధానం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల తొమ్మిది మార్లే మింటో సంస్కరణలో మనకి ఎన్నికా విధానము ప్రారంభమైంది.
Morley Minto reforms. Morley అంటే భారత రాజ్య కార్యదర్శి, ఆనాటి ఉన్నటువంటి భారత రాజ్య కార్యదర్శి మార్లే. మింటో ఆనాడు ఉన్నటువంటి వైస్రాయ్, ఈయన కార్యదర్శి, రాజ్య కార్యదర్శి. సో మార్లే ఆనాడు ఉన్నటువంటి భారత రాజ్య కార్యదర్శి, వైస్రాయ్ లార్డ్ మింటో. సో వీళ్ళిద్దరూ చట్టం చేశారు కాబట్టి, సంస్కరణలు చేశారు కాబట్టి మార్లే మింటో సంస్కరణలు పంతొమ్మిది వందల తొమ్మిది లేదా భారత కౌన్సిల్ చట్టము పంతొమ్మిది వందల తొమ్మిది లేదా భారత ప్రభుత్వ చట్టము పంతొమ్మిది వందల తొమ్మిది అని పిలవచ్చు. ఈ చట్టం ద్వారా ప్రధానంగా వీళ్ళు చేసినటువంటి మార్పులు ఏంటంటే కౌన్సిల్లో కేంద్ర రాష్ట్ర శాసనసభలో సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది. కేంద్ర రాష్ట్ర శాసనసభలో సభ్యుల సంఖ్య పెంచారు. ఎంతకు పెంచారు? పదహారు ఉండేటువంటి కేంద్ర రాష్ట్ర శాస కేంద్ర శాసనసభ యొక్క సభ్యుల సంఖ్యను అరవైకి, ఇరవై ఉండేటువంటి రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్యను కొన్ని రాష్ట్రాలలో యాభైకి, కొన్ని రాష్ట్రాలలో ముప్పైకి పెంచడం జరిగింది. అయితే ఇక్కడ ఎన్నిక అనేటువంటి విధానాన్ని ఇంట్రడ్యూస్ చేశారు కొత్తగా. గతంలో మనకి నామినేషన్ మాత్రమే ఉండేది. ఫస్ట్ టైం ఎలక్షన్ అనేటువంటి వర్డ్ని యూజ్ చేయడం జరిగింది. ఎవరు ఎన్నుకున్నారు మరి ఎలక్షను? గతంలో వైస్రాయ్ నామినేట్ చేసేవాడు, మరి ఇప్పుడు ఎవరు నామినేట్ చేశారు లేదా ఎవరు ఎన్నుకున్నారు అంటే ఎన్నుకోవడానికి ఓటర్లు అవసరం. మరి ఎవరు ఓటర్లుగా ఉన్నారు? ఓటర్లుగా ఎవరున్నారంటే ఆనాడు ఉన్నటువంటి పట్టభద్రులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ట్యాక్స్ పే చేసేవాళ్ళు కావచ్చు, లేదా వివిధ మతాలకు చెందినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా రాజుగారు మనకి అప్పుడు నామినేట్ చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, సంస్థానాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు. కొంతమంది పరిమితమైనటువంటి వ్యక్తులకు ఆనాడు ఉన్నటువంటి వైస్రాయ్ ఓటు హక్కును ప్రసాదించాడు. ఓటు హక్కును ప్రసాదించేటువంటి అధికారము వైస్రాయ్కి ఉంది కాబట్టి వైస్రాయ్ కొంతమంది వ్యక్తులకు ఓటర్లు ఓటు హక్కును ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎన్నిక విధానం ద్వారా కేంద్ర రాష్ట్ర శాసనసభ సభ్యులను ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. రెండవది, ఎన్నడూ లేని విధంగా తొలిసారి మత నియోజక గణాలను లార్డ్ మింటో ఏర్పాటు చేశాడు. మత నియోజక గణాలను, కమ్యూనల్ ఎలక్టోరేట్స్. ఈ కమ్యూనల్ ఎలక్టోరేట్స్ ఏర్పాటు చేసినాడు ఎవడు? Lord Minto. ఎవరికి ఏర్పాటు చేశాడు? ముస్లింలకు ఏర్పాటు చేశాడు.
ముస్లిం కమ్యూనిటీకి లార్డ్ మింటో మత ప్రాతిపదికన కొన్ని మత నియోజక గణాలను ఎలక్టోరేట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే లార్డ్ మింటోను మత నియోజక గణాల పితామహుడు అంటారు. ఏమంటారండి? లార్డ్ మింటోను మత నియోజక గణాల పితామహుడు అంటారు. లార్డ్ మింటోను మత నియోజక గణాల పితామహుడు అంటారు. అదేవిధంగా వైస్రాయ్ యొక్క, అదేవిధంగా గవర్నర్ల యొక్క కార్యనిర్వాహక మండలి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో తొలిసారి భారతీయులను తీసుకున్నారు. అలా మొట్టమొదటిగా వైస్రాయ్ యొక్క కౌన్సిల్లో వచ్చినటువంటి వ్యక్తి సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. ఎవరు? Satyendra Prasad Sinha. Satyendra Prasad Sinha is the first person in Viceroy Executive Council. Satyendra Prasad Sinha ఏ అంశం మీద తీసుకున్నారు? న్యాయ సభ్యుడు, జ్యుడిషియల్ మెంబర్గా మనకి వైస్రాయ్ యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో తొలిసారి తీసుకున్నటువంటి వ్యక్తి సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. సో పంతొమ్మిది వందల తొమ్మిది మార్లే మింటో సంస్కరణల ప్రకారం కేంద్ర రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్యను పెంచారు. కేంద్రంలో పదహారు నుంచి అరవైకి, రాష్ట్రంలో ఇరవై నుంచి యాభైకి పెంచడం జరిగింది. అదేవిధంగా మత నియోజకగణాలను ఏర్పాటు చేశారు. ముస్లింలకు మత నియోజకగణాల పితామహుడు అని చెప్పి లార్డ్ మింటోని మనము పిలుస్తాం. అప్పుడు ఉన్నటువంటి వైస్రాయ్ లార్డ్ మింటోను మత నియోజకగణాల పితామహుడు అంటాము. తొలిసారి వైస్రాయ్ మరియు గవర్నర్ యొక్క ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లోకి సభ్యులను తీసుకోవడం జరిగింది. అలా మొదటిసారిగా మనకి వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో పనిచేసినటువంటి వ్యక్తి సత్యేంద్ర ప్రసాద్ సిన్హా న్యాయ సభ్యుడిగా ఆ యొక్క కౌన్సిల్లో ఉండడం జరిగింది. Thank you.